Jangareddygudem రాజుల కాలనీ నందు ఉన్న బడ్స్ అండ్ బ్లాసమ్స్ విద్యా సంస్థల నందు రామానుజన్ జయంతి కార్యక్రమాలను నిర్వహించారు. గణిత పితామహుడైన రామానుజన్ జయంతి పురస్కరించుకుని వినూత్నంగా రైతు బజార్ ఏర్పాటు చేశారు. బడ్స్ అండ్ బ్లాసమ్స్ విద్యా సంస్థల యాజమాన్యం ఆధ్వర్యంలో మ్యాథ్స్ డే ఏర్పాటు చేశారు. అనేక రకాలైన ఫ్యాన్సీ కూరగాయలు, మెడిసిన్స్, పండ్లు, దుస్తులు వంటి దుకాణాలను ఏర్పాటు చేశారు. కేజీలు, లీటర్స్ కు సంబంధించి వివిధ అంశాలను విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ ఏర్పాటు చేసిన ప్రదర్శన చూపరులను ఆకట్టుకుంది. నేటి తరానికి అబాకస్ యొక్క ప్రాధాన్యతను వివరించిన తీరు విద్యార్థుల ప్రతిభను కట్టిపడేసింది. గణితం, సైన్స్ కు సంబంధించి విద్యార్థులు నేర్చుకున్న పాఠ్యాంశాలను ప్రదర్శనగా ఏర్పాటు చేయడంతో విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా చిట్టి పొట్టి చిన్నారులు వేసిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను ఆకర్షించాయి. విచిత్ర వేషధారణలో ఒకరిని మించి మరొకరు స్వాతంత్ర సమరయోధుల నుంచి నేటి తరానికి సంబంధించిన వస్త్రధారణను వేశారు. విద్యార్థులు సెల్ఫ్ డిఫెన్స్ తో పాటు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గా ఎదగాలనే లక్ష్యంతో అన్ని రంగాలలో తర్ఫీదు ఇస్తున్నట్లు తెలియజేశారు.
You tell me what you provide in your shop? What is the concept of this stall?
The concept of the Rythu Bazaar is metric measure how maths is used in daily life.
UCMAS in extraordinary program. It helps 4 years to 12 years to develop their brain, whole brain development program. So multitasking is the main idea of UCMAS. What you have in your shops?
Muppudu rice, PL rice, Dappudu rice, brown rice.
My topic is a list that shows the result of multiplying one number by a set of other numbers. The products are listed as a rectangular array of numbers. Multiplication is repeated addition.
స్కూల్లో శ్రీనివాస రామానుజన్ గారి పుట్టినరోజు సందర్భంగా మ్యాథ్స్ డేని జరుపుకుంటున్నాము. దీనిలో హై స్కూల్ నుంచి చాలా మంది స్టూడెంట్స్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళ మ్యాథ్స్ యొక్క సబ్జెక్ట్ నేర్చుకున్న టాపిక్స్ గురించి చెప్తున్నారు. ప్రీ ప్రైమరీ వాళ్ళ గురించి చెప్పాలంటే ప్రీ ప్రైమరీ వాళ్ళు ఒక షేప్స్, కలర్స్ ఇవన్నీ చెప్తున్నారు మ్యాథమెటిక్స్లో. ప్రైమరీ వాళ్ళు కొంతమంది వెజిటేబుల్స్ అవనేవి ఏది ఎంత క్వాంటిటీలో తీసుకోవాలనే ఒక ఎక్స్పీరియన్స్ కోసం షాప్స్ లాగా అరేంజ్ చేశారు. అండ్ మన principal madam Varalakshmi madam.
See, the concept of measurement of weight capacity అన్నది పిల్లలు పుస్తకాల్లో కేజీ, కిలోగ్రామ్స్, గ్రామ్స్ అన్నవి టేబుల్ నేర్చుకుంటున్నారు. అలాగే లీటర్స్, మిల్లీ లీటర్స్ అన్నది కూడా వాళ్ళు నేర్చుకుంటున్నారు. Our great mathematician Ramanujan birthday is celebrated as Math Day. So the concept behind this program is all the children right from LKG to 10th are participating in every event. So వాళ్ళ నేర్చుకున్న కాన్సెప్ట్స్ని వాళ్ళ రియల్ లైఫ్లో ఎలాగ ఉపయోగించాలి. అండ్ వాళ్ళు బజార్కి వెళ్తారు, కూరగాయలు కొనుక్కుంటారు, రైస్, గ్రాసరీస్ కొనుక్కుంటారు. సో అక్కడ కేజీ, ఆయిల్స్ అవన్నీ లీటర్స్, మిల్లీ లీటర్స్ అలా ఉంటాయి. సో ఆ మెషర్ అన్నది వాళ్ళ రియల్ లైఫ్లో ఎలాగ ఉపయోగపడుతోంది, ఏదో ఉట్టి బుకిష్ నాలెడ్జ్ కాకుండా ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇవ్వడం కోసము ఇవాళ మా స్టూడెంట్స్ అందరూ కూడా స్టాల్స్, డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అన్నవి అరేంజ్ చేశారు. Some of them are selling cosmetics, some of them are selling fancy dress items, and some of them are selling vegetables, fruits, groceries and medicines, so milk products. So almost like in our real walk of life లో మనం వాడే ప్రతి పదార్థము కూడా ఇక్కడ స్టాల్ రూపంలో ఉంది. ఊరికే డబ్బులు ఇచ్చేయడం, అడగడం, కొనేసుకోవడం కాదు. కేజీ అంటే ఎన్ని గ్రామ్స్, అర కేజీ అంటే ఎంత, దాని వాల్యూ ఏంటి, దాన్ని 100 గ్రామ్స్ లో కావాలి అంటే ప్రైస్ ఏంటి అన్నది క్యాలిక్యులేట్ చేసి చూపించడమే ఈ దీని యొక్క ముఖ్య ఉద్దేశము.